పల్నాడు జిల్లా సత్తెనపల్లి శ్రీ రాఘవేంద్ర బాలకుటీర్ పాఠశాలలో శనివారం సాయంత్రం సెల్ ఫోన్ వాడకం, వాటి ప్రభావం అనే అంశంపై విద్యార్థులు, వారి తల్లిదండ్రులకు అవగాహన సదస్సు నిర్వహించారు.
తల్లిదండ్రులు 4 నుంచి 5 గంటలు పిల్లలు చదువుకుంటున్నారు అనే ఒక దానితోటి 6 నుంచి 7 గంటలు సెల్ ఫోన్ కానీ ట్యాబ్ కానీ వాడుతున్నట్టుగా మన విశేషాలు చెప్తున్నాయి. డిజిటల్ ఎడిక్షన్, డిజిటల్ అంటే అది సెల్ ఫోన్ కావచ్చు, ట్యాబ్ కావచ్చు, కంప్యూటర్ కావచ్చు, ల్యాప్టాప్ కావచ్చు, ఐపాడ్ కావచ్చు. ఎడిక్షన్ అంటే మీకు తెలుసు కదండి, ఒక త్రాగుడు, ఒక గంజాయి మత్తు పదార్థాలు ఎట్లా అయితే అలవాటైతే దాన్ని వదిలిపెట్టకుండా, అది లేకపోతే బతకలేకుండా, అవి లేకపోతే విపరీత పోకళ్ళు వచ్చినట్టుగా ఈ డిజిటల్ ఎడిక్షన్ అనేది ఇప్పుడు చాలా చాలా ఎక్కువగా కనిపిస్తుంది.
ఈ సందర్భంగా కాటూరు మెడికల్ కళాశాల గుంటూరు వారి సైకాలజిస్టులు డాక్టర్ యలమంచిలి సంజయ్, రాజా అనిరుద్ధులు ప్రసంగించారు. నేటి ఆధునిక ప్రపంచంలో సమాచారం, వార్తలు, వినోదం, విజ్ఞానాన్ని ప్రజలకు వాయువేగంతో చేరవేయడానికి అంచనాలకు మించి సెల్ ఫోన్లు, ట్యాబ్స్, ల్యాప్టాప్లు, కాల్ రికార్డింగ్, వీడియో రికార్డింగ్ లాంటివి ఫీచర్స్తో మార్కెట్లోకి అందుబాటులోకి వచ్చాయి. దీనికి తోడు సాంకేతిక విప్లవం కారణంగా డేటా అతి తక్కువ ధరకే లభించడంతో విజ్ఞాన సముపార్జన కోసం ఉపయోగించుకోవాల్సిన పరికరాలు చెడు ఫలితాలు వస్తున్నాయి. కరోనాకు ముందు విద్యార్థులకు కొంత దూరంగా ఉన్న సెల్ ఫోన్లు కరోనా ఎక్కువ కాలం ఉండటంతో పాఠశాలలు మూసేయటం, విద్యాబోధన సెల్ ఫోన్లు, ల్యాప్టాప్ ద్వారా చేయవచ్చని ప్రభుత్వాలు పేర్కొనడంతో వీటి వినియోగం పెరిగి విద్యార్థులు, యువత మరింత వాటికి బానిసగా తయారయ్యారు. చేతిలో ఫోన్ లాక్కుంటే పిల్లవాడు గుక్కపెట్టి ఏడుస్తున్నాడు. పుస్తకాలపై దృష్టి పెట్టకుండా సెల్ ఫోన్లో నిమగ్నం అవడంతో సెల్ ఫోన్లో నిమగ్నమై చదువును పక్కన పెట్టిన పరిస్థితి. ఇటువంటి సందర్భంలో తల్లిదండ్రులు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, అలాగే పాఠశాలలో ఉపాధ్యాయులు విద్యార్థులకు ఏ విధంగా వారిని సెల్ ఫోన్లకు దూరంగా ఉండాలనే విషయాన్ని చర్చిస్తూ ఉండాలి. అంతేకాకుండా నిన్నటి వరకు నగరాలకే పరిమితమైన ఈ సమస్య ఈరోజు గ్రామీణ ప్రాంతాలకు కూడా పాకటంతో తల్లిదండ్రులు కలవరపడుతూ ఉన్నారు. ఇటువంటి సమస్యను వెంటనే పరిష్కరించకపోతే భవిష్యత్తులో ఈ సమస్య మరింత జటిలంగా మారుతుందని ముఖ్య అతిథులు పేర్కొంటా ఉన్నారు.
నేను గత నెల 6వ తేదీన నేను హైదరాబాద్ వెళ్ళినప్పుడు డాక్టర్ వాణి అని చెప్పి మా ఫ్రెండ్ కూతురు వాళ్ళ ఇంటికి వెళ్ళినా. పక్కన డాక్టర్ జనార్దన్ రెడ్డి ఉంటే వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాము. కొంచెం ఫ్రెండ్స్. నాకు ఆశ్చర్యం అనిపించింది. అదే డాక్టర్ చెప్పినట్టుగా 9 గంటల రాత్రి అయితే అన్ని సెల్ ఫోన్లు అవి తీసుకెళ్ళి బీరువాలో పెట్టి తాళం వేస్తుంది.
సమస్యలు అనిరుద్, డాక్టర్ అనిరుద్ మాట్లాడతారు. నీవు ప్రధానంగా తల్లిదండ్రులు.
ఉదయం మళ్ళా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత సెల్ ఫోన్లు తీసి చూస్తుంది, ఏం మెసేజ్లు వచ్చినాయి ఏంటి అంటే. ఒక ఫిక్స్డ్ టైం ఏదైనా అంటే పిల్లలు స్కూల్ పోయినప్పుడు మాట్లాడుకుంటారు అర్జెంట్ అయితే. మళ్ళీ పిల్లవాడు స్కూల్ నుంచి వచ్చే వరకు మీ ఇంట్లో సెల్ ఫోన్ మోగదు, టీవీ పెట్టదు, సెల్ ఫోన్ మోగదు.
20 లోపల నాకు మొత్తం 7 కేసులు వచ్చినాయి. 7 కేసులు అంటే మిగిలిన కొత్త కేసులు చాలా వచ్చినా దాంట్లో 7 కేసులు ఓన్లీ పిల్లలు. వాళ్ళందరి వయసు 13, 14, 18, 16 ఈ వయసులోనే అందరూ అబ్బాయిలే. ఇప్పుడు వచ్చి అమ్మా నాన్నల కంప్లైంట్ ఒకటే, కాలేజీకి వెళ్ళట్లా, స్కూల్కి వెళ్ళట్లా, ఫోన్లు పట్టుకొని ఇంట్లో కూర్చుంటున్నారు, ఫోన్ తీసేసి స్కూల్కి వెళ్ళమంటే కొడుతున్నారు మమ్మల్ని, తిడుతున్నారు మమ్మల్ని అని కంప్లైంట్. ఇదొక్క ప్రెషర్ తప్పితే ఇక ఏది రావట్లా. నాకు కేషీట్లో 18 ఇయర్స్ అని కనపడితే ఇంకా నేను కేషీట్ రావాల్సిన అవసరం కూడా లేదు. వాళ్ళు రాగానే ఏంటమ్మా ఫోన్ వాడుతున్నాడా, స్కూల్కి వెళ్ళట్లేదా అంటే అవును సార్. ఈ కంప్లైంట్ కాకుండా ఇంకా ఏదో మందు తీసుకుంటున్నాడనో, లేకపోతే ఇంకో ఒక చోట కూర్చోవట్లేదండి, ADHD అంటాం, ఒక చోట కూర్చోకుండా తిరిగేస్తున్నాడనో, ఇలాంటి కంప్లైంట్ రావట్లేదు. Only this is the one and only complaint. వాళ్ళు ఏంటంటే ఇది కాదు, వీళ్ళకి చదువుతో పాటు పేరెంట్స్ కూడా కొన్ని విషయాలు తెలియాలి, తెలిస్తేనే దాని గురించి విలువలు తెలుస్తాయి అని చెప్పి ఈ మీటింగ్ పెట్టారు.